అనంతపురం నగరంలోని స్థానిక డ్రైవర్స్ కాలనీలో ఉన్న ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో త్రిబుల్ సి చైర్మన్ షకీల్ షఫీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్ డి టి వినతి సమావేశం ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు అందరితో కలిసి సమావేశం నిర్వహించారు.
ఆయన ఒక మతాతీత లౌకికవాదిగా, మానవత్వవాదిగా అణగారిన వర్గాల కోసం అనవసర జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు అని ఇక్కడ సోదరుడు షకీల్ షఫీ కలపడం, ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఈ రెండు మూడు రోజులలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతో మాట్లాడిన సందర్భాన్ని చేశాం. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా, ఏదో సమాచార లోపం వల్ల అక్కడ అనర్థాలకు దారితీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను. అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రుల్ని కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా. రాష్ట్రంలో కూడా అక్కడ కూడా సిపిఐ సోదరుడు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనూ మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు. మరి అమరావతి రెండో తారీఖు కలవకపోవచ్చు, కానీ ఎవడైనా కూడా బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆర్డీటీ ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద చెక్ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క కార్యాలయం అంటే మంచు ఫెర్రర్తో ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది. అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి, అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా, సమా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతారని చెప్పి కూడా అనుకుంటున్నాం. ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వం కానీ వ్యతిరేక భావం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఎప్పుడైనా లేదా గత పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డీటీ యొక్క లక్ష్యం, వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. అందరూ కూడా చూ స్వయంగా చూసినట్టు కరోనాలో కానీ మదనపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ కూడా చెప్పారు, మీరంతా చెప్పండి అని. అందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా. ఈరోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకుని జిల్లా వ్యాప్తంగా దీన్ని దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా పాల్గొంటుంది. ఎనీహౌ మేమందరం కూడా దీన్ని కట్టుబడి ఉన్నాం.
వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఇల్లు నిర్మాణం జరిగింది. మూడు లక్షలకు పైగా రైతుల కుటుంబాలకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా అనేక సేవలు అందించినారు. కోటి లక్ష కోటి మొక్కల్ని పండ్ల మొక్కలు అందించినారు. అదేవిధంగా కోటికి పైగా వివిధ రకాల చెట్ల మొక్కల్ని అందించినారు. కొన్ని కోట్ల జీవితాలతో ముడిపడి ఉంది ఆర్డిటి. అందుకని ఆర్డిటికి సంబంధించిన ఏ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నా అది కోట్ల మందిని ప్రభావితం చేస్తుంది జిల్లాలో. కాబట్టి ప్రభుత్వం తక్షణం ఆలోచించి ఈ నిర్ణయాన్ని ఉపసంహరింపజేసి ఆర్డిటిని కొనసాగించాలని చెప్పేసి సమావేశం తీర్మానించింది.
ఈరోజు అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, మత పెద్దలు అందరూ కలిసి సేవ్ ఆర్డిటి, ఆర్డిటిని రక్షించుకుందాం, అనంతపురం జిల్లాను కాపాడుకుందాం అనే నినాదంతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆర్డిటి ద్వారా ఈ అనంతపురం జిల్లాలో పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి సమాంతరంగా సేవలు అందించింది ఆర్డిటి. అది వ్యవసాయ రంగం కానివ్వండి, క్రీడారంగం, విద్య, వైద్య రంగాలలో ఇతోధిక సహాయాన్ని అందించి ఈ జిల్లా యొక్క మనసును గెలవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో అకారణంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆర్డిటి సంబంధించి ఏదైతే అనుమతులు పునరుద్ధరించకుండా అడ్డుకోవడం జరుగుతుంది. తక్షణమే పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఆర్డిటికి ఎఫ్ఆర్సిఏ నిధులు రాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వ్యతిరేకిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. వెనుకబడ్డ అనంతపురం జిల్లాలో యాభై ఐదేళ్లుగా విశిష్టమైన సేవలు అందించినట్టు ఫెర్రర్ కుటుంబం, ఆర్డిటి సంస్థ సేవల్ని ప్రభుత్వాలు గుర్తించాలి. మరి అలా కాకుండా కులం రంగుతో మతం రంగు పూసి నిధుల్ని ఆపేయడం అంటే మా జిల్లా ప్రజల్ని, అనంతపురం జిల్లా ప్రజల్ని అవమానం చేసినట్లే. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వెంటనే ఆర్డిటి సంస్థకు నిధులు వచ్చే విధంగా ప్రభుత్వం పునరాచరణలు చేయాలి, వాళ్ళకు అండగా ఉండాలి. జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరికీ కోరుతా ఉన్నాను, అందరూ ఆర్డిటికి అండగా నిలవండి. ఆర్డిటి ఉండడం ద్వారా పేదలు అంటే బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసినట్టు ఒక సంస్థని ఈరోజు ఇబ్బంది పెట్టడం అంటే ఈ జిల్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టడంగానే వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఏది ఏమైనా ఆర్డిటి సంస్థ save R D T, save Ferrer family పేరుతో జరిగే ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ తప్పకుండా అండగా ఉంటుంది, పాల్గొంటుంది. మన జర్నలిస్టు మిత్రులందరికీ నేను కోరుతా ఉన్నా, మీ చేతనైన సహకారం ఆర్డిటికి చేయాలి, ఆర్డిటిని కాపాడుకోవాలి. ఇవాళ నాకు నాకు అర్థమైంది ఏంటంటే, మనందరం ఈరోజు సమావేశంలో మనం చూసినట్లయితే అందరికీ ఆ భావన ఉంది, అందరినీ కలుపుకొని. ఇదేంటంటే ఏ ఒక్కరితోనూ అయ్యే పని కాదు. అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలు, యువత అందరూ కూడా, విద్యార్థి సంఘాలు ఎవరికి వాళ్ళు ఉద్యమం చేయాలి. చేసి save R D T, save Ferrer family పేరుతో ఈ ఉద్యమం జరగాలి. ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో మరింత మందిని అందరినీ కలుపుకుంటాం, ఇంకా ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. దీన్ని ప్రజా ఉద్యమంలో భాగంగా ప్రజా ఉద్యమం చేయడంలో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తప్పకుండా తమ పాత్రని పోషిస్తుంది. నేను అందరికీ కోరుతా ఉన్నాను, save R D T save Ferrer family పేరుతో జరిగే ఉద్యమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కాండి. ఇది మీ బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఇది తీసుకొని కాపాడాల్సిన బాధ్యత ఆర్డిటిని మన మీదే ఉంది. ఇప్పుడు వాళ్ళు మనల్ని కాపాడారు, మన చేతైన సాయం చేశారు. అసలైన విషయం మనందరం ఆలోచించాల్సింది ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేదు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు కాదు. వాళ్ళు స్పెయిన్లో వెళ్ళి వాళ్ళ దేశంలో వాళ్ళు అడిగి మనకు తీసుకొచ్చి ఖర్చు పెట్టారు యాభై ఐదేళ్ళుగా. మన ప్రభుత్వం సొమ్ము కాదు, కేంద్ర ప్రభుత్వం సొమ్ము కాదు, వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు మనకు సే మనకు సేవ చేస్తామంటే ఈ ప్రభుత్వాలకు వచ్చినట్టు అభ్యంతరం ఏంటో తెలియట్లేదు. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వాలు పునరాలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి వర్కింగ్ జర్నలిస్టుగా మేము భావిస్తూ ఈ ఉద్యమంలో ఖచ్చితంగా ముందుంటాం. దీన్ని ప్రజా ఉద్యమంగా మార్చడంలో మన పాత్ర తప్పగా ఉంటుంది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను, జర్నలిస్టుల మిత్రులందరికీ కూడా దీంట్లో భాగస్వాములు కాండి, దీనికి అండగా ఉండండి. Save R D T, save Ferrer family అందులో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం నగరంలోని స్థానిక ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ నందు కేఎం షకీల్ షఫీ గారి ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి అనేటువంటి నినాదంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, అలాగనే మత పెద్దలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, విద్యావంతులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా అనంతపురంలో ఒక మినీ గవర్నమెంట్ లాగా ఎదిగినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే వన్ ఆఫ్ the సంస్థ ఆర్డిటి సంస్థ. అలాంటి ఆర్డిటి సంస్థ నిస్సహాయస్థితిలో ఉన్నటువంటి ఎన్నో వర్గాల నిరుపేద కుటుంబాలకు అండగా నిలిచినటువంటి ఈ యొక్క సంస్థ సేవలు అభినందనీయం. ఇలాంటి సంస్థ ఈరోజు కష్టకాలంలో రావడము, ఇలాంటి సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకు రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థులను క్రీడా రంగంలో ప్రోత్సహించే విధానంలో కానీ, వైద్యపరంగా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి, ఆర్థికంగా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రజలకు అండగా నిలబడడం, అలాగనే ఈ ఆర్డిటి సంస్థ ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించడం, ఈ బత్తలపల్లి అలాగనే కనేకల్, తనకల్లు, కనేకల్లు అలాగనే కళ్యాణదుర్గం ఏదైతే ఉన్నాయో ఇక్కడ అన్నీ కూడా హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈరోజు కరువు ప్రాంతం నిలవైనటువంటి అనంతపురం జిల్లాలో అండగా ఉంటూ రాష్ట్ర స్థాయిలోనే ఒక పన్నెండు జిల్లాల్లో ఉత్తమ సేవలు అందిస్తూ రాష్ట్రపతి చేతుల మీద కూడా ఉత్తమ సేవల అవార్డు అందుకున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే ఆర్డిటి. ఈరోజు ఆర్డిటి ద్వారా ఎవరైతే సేవల ద్వారా పొంది లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ ప్రతి ఒక్కరూ కూడా కుల మతాలకు అతీతంగా తరలివచ్చేసి ఈ సేవ్ ఆడిట్ అనే నినాదంలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఎఫ్సిఆర్ఐ సంబంధించిన నినా ఇది నిధులు ఏవైతే నిలుపుదల చేసిందో కేంద్ర ప్రభుత్వ వైఖరి, అది అనోజ వాళ్ళ యొక్క ఆలోచన ఖచ్చితంగా అనాలోచితమైన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని దాని మీద డిపెండ్ అయినటువంటి ఎంతోమంది నాలుగు మంది విద్యా నాలుగు వందల మంది విద్యార్థులు వాళ్ళ విద్యాభ్యాసాన్ని విద్యాభ్యసించే దిశగా వాళ్ళకి నిధులు కేటాయించేటువంటి ఆ యొక్క పరిస్థితిని నీరుగార్చే ప్రయత్నం చేసేటువంటి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే దిశగా అందరూ కూడా అన్ని వర్గాలు కూడా మమేకమవుతూ అందరి అభిప్రాయాలను గౌరవంగా తీసుకుంటూ ఒక మంచి అజెండాతో భవిష్యత్తు కార్యాచరణతో ముందుకు వెళ్లే దిశగా ఈ యొక్క సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకు రాబోతున్నారు. ఖచ్చితంగా ఆర్డిటి సంస్థ ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ కూడా అన్ని వర్గాల వారు కుల మతాలకు అతీతంగా ఈ ఈ ఉద్యమంలో పాల్గొని ఆర్డిటి సంస్థకు అండగా నిలవాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా మన సోషల్ మీడియా ప్రతి పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు. నేను చెప్పే విషయం ఏమంటే, నేను పుట్టక ముందు, నేను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుట్టాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆర్డిటి స్థాపించబడిందంట. మన మనకు తెలిసిన విషయం ఒకటే, మన అనంతపురం కరువు జిల్లాలో ఈ స్థా ఆర్డిటి స్థాపించిండేది విన్సెంట్ ఫెర్రర్ గారు. నూటికో కోటికో ఒక్కరే పుడతారు, అది ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు. తర్వాత దైవం మానుష రూపేణ ఆ భగవంతుడు మనిషి రూపంలో విన్సెంట్ ఫెర్రర్ గారిని మన అనంతపురం జిల్లాకు పంపించినారు. ఈరోజు ఎందరో అభాగ్యులను చేరదీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కోట్లాది మందిని కాపాడిన ఆర్డిటి సంస్థని ఈరోజు మనం కాపాడాల్సిన అవసరం దుస్థితి ఏర్పడింది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ ఈ విషయాన్ని కూలంకుషంగా తెలుసుకొని, ఎవరో మీకు అసత్య ఆరోపణలు చేసి ఆ అవాస్తవాలు మీ దగ్గర చేర్చినారు. దయచేసి మేము చేతులెత్తి మొక్కుతున్నాము ప్రభుత్వాలకి, దయచేసి ఆర్డిటిని కాపాడండి.